దూర ప్రయాణాలు చేసేవారు విశ్రాంతి కోసం లేదా పార్టీలు జరుపుకోవడానికి OYO రూమ్స్ను ఉపయోగిస్తారు. OYO రూమ్స్ అనేక సౌకర్యాలను అందిస్తాయి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్లి ఈ యాప్ను ఇన్స్టాల్ చేసుకుని రూమ్ బుక్ చేసుకోవచ్చు. OYO రూమ్స్ అధికారిక యాప్ను డౌన్లోడ్ చేసిన తర్వాత OTP నమోదు చేసి సైన్ ఇన్ చేయాలి. అనంతరం మీరు బస చేయాలనుకుంటున్న ప్రాంతం లేదా హోటల్ కోసం సెర్చ్ చేసి బస చేసే తేదీలు, అతిథుల సంఖ్యను ఎంచుకుని నెక్స్ట్ సెలెక్ట్ చేయాలి. హోటల్లో చెక్ ఇన్ చేయాలంటే ప్రాథమిక అతిథికి కనీసం 18 ఏళ్ల వయస్సు ఉండాలి. అతిథులు చెక్ ఇన్ సమయంలో చెల్లుబాటు అయ్యే ఫోటో గుర్తింపు పత్రాన్ని సమర్పించడం తప్పనిసరి. 18 ఏళ్ల లోపు ఉన్న అతిథులు తప్పనిసరిగా పెద్దవారితో పాటు ఉండాలి. హోటల్ యాజమాన్యానికి అతిథుల ఫోటో గుర్తింపును తనిఖీ చేసే హక్కు ఉంటుంది. OYO రూమ్స్ను చాలామంది ఉపయోగిస్తున్నా దీని ఫుల్ ఫామ్ తెలియని వారు ఎంతో మంది ఉంటారు. OYO అంటే on your own, on your own. అలాగే కొన్ని ప్రముఖ కంపెనీల పూర్తి పేర్లు కూడా ఆసక్తికరంగా ఉంటాయి. ITC, Indian Tobacco Company, Indian Tobacco Company. MRF, Madras Rubber Factory, Madras Rubber Factory. Wipro, Western Indian Palm Refined Oil Limited, Western Indian Palm Refined Oil Limited. ICICI, Industrial Credit and Investment Corporation of India, Industrial Credit and Investment Corporation of India. Amul, Anand Milk Union Limited, Anand Milk Union Limited. ఈ కంపెనీల పేర్లు చూసినప్పుడు వాటి అసలు అర్థం చాలామందికి ఆశ్చర్యం కలిగించవచ్చు.